ఇంకోటి వచ్చింది.
ఏమండి, 10 రూపాయలు చిల్లర ఉందా?
నీకేమన్నా మెంటలుందా? స్నానం చేసి వచ్చి ఎవరైనా చక్కగా రెడీ అవుతారు, ఇలా సిల్లరడుక్కోరు. పిల్లలకి బిగించిన బోల్ట్లో బొరకాయ నువ్వు.
దానికి టైమింగ్ సెన్స్ లేదులే బా, ఇచ్చేయి.
దానికి టైమింగ్ సెన్స్ లేదు, నీకు కామన్ సెన్స్ లేదు. లేదంటే ఇలా పర్మిషన్ లేకుండా బెడ్రూమ్లోకి దూరిపోవు.
ఇది బాగుంది. రాజు రాణి కొట్టుకుని మధ్యలో మంత్రిని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
వెళ్ళు.
10 రూపీస్.
డబ్బులు ఎక్కడ ఉంటాయి నాకన్నా నీకే ఎక్కువ బాగా తెలుసు కదా, వెళ్ళి తీసుకో. అన్నీ అడిగి తీసుకుంటున్నట్టు ఏదో ఒకటి ఇది.
చిరంజీవి సచ్చవరా సీనుగా. పాకెట్లోకి చిరంజీవి ఎలా వచ్చాడు?
చిరంజీవా? చిరంజీవి నా పాకెట్లోకి ఎందుకు వస్తాడు?
వచ్చాడు.
You mean ఏంది నీకు బాత్రూంలో ఏమన్నా పట్టదా?
చిరంజీవి అంటే ఇది ఎలా వచ్చింది? కాఫీలోకి పాలు కలుపుకోవడానికి కిచెన్లోకి వెళ్ళావు కదా, అప్పుడు కొట్టేశావా?
ఏమైంది నీకు? ఎండలకు ఉడికి రోజున ఏమన్నా పట్టుకుని ఏదేదో మాట్లాడుతున్నావు.
నువ్విలా చెప్పవరా నిన్ను? చెప్పు. డబ్బాలో పెట్టిన డబ్బులు నువ్వే కొట్టేశావు కదా, మరి డబ్బాలో పెట్టిన చిరంజీవి నీ పాకెట్లోకి ఎలా వచ్చాడు?
నీతో పెట్టి పెట్టే ఏమో నాకే తెలుసు.
నటించకురా రే, నెక్కు నలిపి చంపేస్తా.
అయినా దొబ్బేసే డబ్బులు నీకెక్కడయ్యే?
ఎక్కడి అంటే ఎక్కడియో ఎవరో ఇచ్చారు.
ఎవరో ఇచ్చారా? ఎంత?
30,000 పైనే ఉంటాయి.
30,000?
నువ్వు కానీ కొట్టేసుంటే 40,000 ఉంటాయి.
40,000?
ఆ డబ్బాలో దాచుకున్నా నువ్వు వాటిని కొట్టేసావా?
డబ్బాలో డబ్బులు నేనే తీసినాను గ్యారంటీ ఏంటి?
చిరంజీవి నీ పాకెట్లో ఉన్నాడు కాబట్టి.
ఇది నువ్వు రాసావా?
కాదు, సౌజీ రాసింది.
ఐడియా కూడా అందేనా?
నాది కోడి మీద అంటావు కదా, నాకెక్కడి నుంచి వస్తాయి ఇలాంటి క్రిమినల్ థాట్స్?
ఇంకే డబ్బులు కూడా ఆ క్రిమినల్లో కొట్టేసి ఉంటుంది.
సెల్లి చాలా మంచిది, సాక్ష్యం చూపించి మరీ ప్రూవ్ చేసింది.
మొగుడు ఎటు మెంటలోడా, నేను ప్రూవ్ చేస్తా.
నువ్వు దొంగ నా కొడుకువి, నేను నిన్ను నమ్మను.
సాక్ష్యం చూపిస్తా, నమ్ముతావా? చూస్తుంది. నువ్వు లాయర్లో వన్ సైడ్ వాదించకూడదు, జడ్జిలో టూ సైడ్ చిచి టూ సైడ్స్ ఆలోచించాలి.
ఎప్పుడు చూపిస్తావు?
నెక్స్ట్ సీన్లో చూపిస్తా. సౌజీకి చక్రవ్యూహం బిగిత్తా.
ఆడోళ్ళు అంతేరా, రింగుల జుట్టు ఉంటే సాఫ్ట్ జుట్టు కోరుకుంటారు, సాఫ్ట్ జుట్టు ఉంటే రింగుల జుట్టు కోరుకుంటారు. మనమేమో అసలు ఏకలు ఓడిపోకుండా ఉంటే చాలు అనుకుంటాం.
కరెక్ట్.
Thank you. ఇప్పుడేంటి, నీ పెళ్ళం సడన్గా సాఫ్ట్ జుట్టు కావాలంటుందా?
అవును బావా.
అయితే ఓ పని చేయి, దగ్గరలో నీ పెళ్ళం తరపు వాళ్ళ పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ ఏమైనా ఉన్నాయా?
మా ఆవిడ వాళ్ళ పిన్ని కూతురు పెళ్ళున్నది బావా.